हे गजानन, तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय.
श्री गुरुदेव
आत्रसी अनुसया
माता की जय, दत्त महाराज की जय.
तमेव माता पिता तमेव, तमेव बंधु सखा तमेव, तमेव विद्या तमेव, तमेव सर्व मम देव देव देव. श्री गुरुदेव
करता बाप्पा विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनांचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार या नगरीचा तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन.
हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
సందర్భంగా మనము సాలూర మండలంలోని సాలూర చెక్ పోస్ట్ వద్ద ఉన్నాము. ఈ రోజు ఏంటి అంటే ఇక్కడ గోసంగి కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక 10 సంవత్సరాల నుంచి గుడి కోసం పోరాటం చేస్తున్నారు. ప్రతి దత్త జయంతి రోజున వాళ్ళు గ్రామంలోని వివిధ స్థలాలలో వాళ్ళు అన్నదాన కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నారంట. వాళ్ళకి 10 సంవత్సరాల నుంచి ఎటువంటి ఆ గుడికి సంబంధించిన జాగా గాని ఎలాంటిది కూడా లేకపోవడంతో వాళ్ళు రోడ్ల మీద మేము అన్నదానం చేసుకుంటున్నామని వాళ్ళు బాధతో వాళ్ళు చెప్పడం జరుగుతోంది. అయితే మనం ఇక్కడికి వచ్చాము. మరి ఈ రోజు భూమి పూజ చేయడం జరిగింది. మరి వాళ్ళు ఎలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఏంటి అనేది కూడా చూద్దాము. ఇక్కడ చూసినట్లయితే మనకి చాలా మంది భక్తులు వచ్చారు. పొద్దున్న నుంచి ఇక్కడైతే పూజలు అయితే జరిగాయి. ఇక్కడ అలాగే భూమి పూజ, అలాగే దత్తాత్రేయ జయంతి కాబట్టి దత్త దేవునికి కూడా వాళ్ళు పూజ చేయడం జరిగింది.
నమస్కారం మేడం.
పేరు సార్?
నా పేరు అభిషేక్ గిరి అండి.
సార్, ఎలా అనిపిస్తుంది సార్? మరి 10 సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ దత్తాత్రేయ టెంపుల్ కావాలనుకుంటున్నారు కదా?
అవును, అవును మేడం.
మీరు కల నెరవేరింది అనుకుంటున్నారు?
కల నెరవేరింది. ఏంటంటే ప్రతి లీడర్ని, ప్రతి ఒక్క ప్రతినిధిని, ప్రతి ఒక్క అధ్యక్షుడిని, ఇప్పుడు విలేజ్ కమిటీలో ఉన్న అందరి పెద్దల్ని కలిసాము, చెప్పాము. రెండు మూడు జాగాల స్థలం చూపించారు. మళ్ళీ అక్కడ వద్దు, అక్కడ గవర్నమెంట్ స్థలం, అది గవర్నమెంట్ స్థలం, ఇది గవర్నమెంట్ స్థలం అని చెప్పారు. చెప్పంగానే సరే వాళ్ళ మాట కూడా విందాం, ఈ ఇయర్ లేకపోతే రేపు వస్తుంది, రేపు లేకుంటే ఎల్లుండి వస్తుంది అనుకుంటా అనుకుంటట్లు ఒక 10-15 సంవత్సరాలు గడిచిపోయినాయి. అలాగే ఈ సందర్భంగా అయితే ఇప్పుడు ఖచ్చితంగా మేము దత్తాత్రేయ గుడి సాధించి ఉంటామని మేము ఒక నిర్ణయానికి వచ్చాం మేడం. వచ్చిన తర్వాత ఇప్పుడు మా విలేజ్ కమిటీలో పెద్దలు ఉన్నారు. పెద్దల్ని తీసుకొని ఒకసారి గ్రామ పంచాయతీ కూర్చొని వాళ్ళతోటి అందరితోటి డిస్కస్ చేసి వాళ్ళ సలహా తీసుకొని, దాని తర్వాత మా క్యాస్ట్లో మేము సలహా తీసుకొని వాళ్ళు ఏం డిసైడ్ చేస్తారో ఆ మాట మీద మేము కూడా నిలబడి దత్తాత్రేయ గుడి కట్టాలని అనుకుంటున్నాము. మా ఒక పెద్ద ఆశ ఉంది. దత్తాత్రేయ గుడి అంటే బ్రహ్మ, విష్ణు, మహేశుడు సృష్టి నిర్మించిన దేవస్థుడు. ఈ దేవస్థుడు కంటే ఏ దేవస్థుడు కూడా పెద్దగా లేడు. మీరు ఏ శాస్త్రంలో అయినా చదవండి, ఏ పోతీలో చదవండి, ఏ గీతలో, ఏ రామాయణం, ఏ మహాభారతం, ఏదైనా చదవండి. ఇది బ్రహ్మ, విష్ణుడు, మహేశుడు అంటే అందరికంటే పెద్ద దేవస్థానం.
ఆధ్వర్యంలో ఇక్కడ సాలూర చెక్ పోస్ట్ వద్ద భూమి పూజ చేయడం జరిగింది దత్తాత్రేయ టెంపుల్ గురించి. అలాగే ఇక్కడ గోసంగి సంఘం సభ్యులుగా, కుల సభ్యులు కావచ్చు, అలాగే ఇక్కడ మనతో పాటు ప్రజా ప్రతినిధులు కూడా ఉన్నారు. వారి సహకారం కూడా ఎంత మేరకు ఉంది, ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు బుద్ధ రాజేశ్వర్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్ చెప్పండి, మీరు ఇక్కడ పొద్దున్న నుంచి ఉన్నారు భూమి పూజ కార్యక్రమంలో, మీకు ఎలా అనిపిస్తుంది?
ముందుగా నేను V1 news ప్రేక్షకులకు, V1 news యాజమాన్యానికి నేను దత్త జయంతి సందర్భంగా నేను శుభాకాంక్షలు చెప్తా ఉన్నాను. అదేవిధంగా ప్రజలందరికీ కూడా నేను దత్త జయంతి సందర్భంగా శుభాకాంక్షలు చెప్తా ఉన్నాను. ఈరోజు ఈ సాలూర గోసంగి సంఘం ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల నుంచి వాళ్ళు ఒక మందిరం కట్టుకోవాలని చెప్పి చాలా చిరకాల వాంఛగా ఉండేది వాళ్ళకు. మరి చాలా సందర్భంలో మరి అక్కడక్కడ మరి పూజలు చేస్తూ ఉన్నారు. ఈరోజు అదృష్టం ఏంటంటే మా అక్కడ నుంచి ఏదైతే బోధన్ నుండి ఇటు నాందేడుకు నేషనల్ హైవే శాంక్షన్ అయ్యి బ్రహ్మాండంగా విస్తారంగా పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ హైవేకు పక్కనే ఉన్నటువంటి ప్రభుత్వ స్థలంలో ఈరోజు మరి కట్టడానికి వాళ్ళు ముందుకొచ్చారు. నిజంగా నేను వారిని అభినందిస్తా ఉన్నాను. ఈరోజు మరి ఏదేమైనప్పటికీ కూడా ఒక మంచి కార్యక్రమం తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఈరోజు నూతన మండలంగా ఏర్పడింది కాబట్టి ఇది తెలంగాణకే మొట్టమొదటి గ్రామం కాబట్టి ఈ ఎంట్రన్స్లోనే ఒక మందిరం అనేది ఉంటే ఇక్కడ వచ్చినటువంటి సుమారు మరి అక్కడ అనేక మరి దేవాలయాలు కూడా మహారాష్ట్ర ప్రాంతంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి షిరిడి సాయిబాబా కానీ మరి త్రయంబకేశ్వర్ కానీ మరి అనేక ఉన్నటువంటి మరి జ్యోతిర్లింగాలు కూడా అక్కడ నుంచి ఇక్కడ నుంచి దర్శనాలకు వెళ్తారు. కాబట్టి ఇక్కడ స్పాట్ అనేది చాలా బ్రహ్మాండమైన స్పాట్ ఉంటుంది. వచ్చే వాళ్ళకు కూడా మంచి రూమ్లు, అకామిడేషను, మరి వాళ్ళకు టాయిలెట్స్ అట్లాంటివి అన్ని నిర్మించి వాళ్ళకు ఇక్కడ ఉండడానికి అవకాశం కూడా కలుగుతుంది. కాబట్టి ఒక దత్తాత్రేయ మందిరంతో పాటు ఇంకా వివిధ దేవాలయాలు కూడా ఇక్కడ నిర్మించుకోవడానికి ఒక భాగం అవుతుంది. కాబట్టి నేను ఏదైతే మరి V1 వాళ్ళు ఈరోజు ఈ ఏదైతే ఇక్కడ నిర్మాణానికి వీళ్ళు పూనుకున్నారో నేను V1 ద్వారా నేను ప్రేక్షకులకు భక్తులకు అందరికీ కోరుతా ఉన్నాను. ఏదైతే మరి ఈ నిర్మాణానికి దాతలందరూ కూడా ముందుకొచ్చి మరి ఈ నిర్మాణానికి సహకరించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. తప్పకుండా మా సాలూర గ్రామం తరపున కానీ మా తరపున కానీ పెద్ద ఎత్తున మరి వాళ్ళు నిర్మించుకోబోయే మరి మందిరానికి మా వంతు సహాయ సహకారాలు కూడా అందిస్తాం. ఏదైతే ఒక మంచి స్పాటు పక్కనే మనకు కనబడతా ఉంది, అక్కడ నుంచి నేషనల్ హైవే అనేది పక్క నుంచే పోతుంది. కాబట్టి ఒక మందిరం అనేది నిర్మిస్తే అనేక సంబంధించిన టూరిస్టులు కానీ మరి ప్రజలు కానీ ఇక్కడ సేద తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఈరోజు దత్త జయంతి సందర్భంగా ఆ భగవంతుని వేడుకుంటా ఉన్నాను. తప్పకుండా ఒక మంచి కార్యక్రమానికి అందరి మద్దతు తెలిపి అధికారులు కానీ ఇటు ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కానీ మద్దతు తెలిపి కార్యక్రమానికి సహాయక సహకారాలు అందించవలసిందిగా నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సరే, విన్నారు కదా, ఇది ఏదైతే ఉందో మన మహారాష్ట్ర తెలంగాణ సరిహద్దులో ఉన్నటువంటి మన సాలూర గ్రామం దగ్గర ఇక్కడ దత్తాత్రేయ టెంపుల్ కట్టాలనుకుంటున్నారు. అలాగే ప్రజా ప్రతినిధులు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, ఎవరైనా సరే ఇక్కడ మన ఎవరైతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఏదైనా కొంచెం వాళ్ళకు తోచినంతగా ఇక్కడ మందిరానికి విరాళంగా ఇచ్చినట్లయితే ఇంకా డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉందని బుద్ధ రాజేశ్వర్ గారు చెప్తున్నారు. సీనియర్ లీడర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్ చెప్పండి సార్, ఇక్కడ మరి ఇక్కడ గోసంగి కులస్తులు 10 సంవత్సరాల నుంచి వాళ్ళు దత్తాత్రేయ టెంపుల్ గురించి వాళ్ళు ఒక అంటే ప్లేస్ గురించి కానీ టెంపుల్ కట్టాలని వాళ్ళు అనుకుంటున్నారు. ఈ రోజుతో వాళ్ళ కళ నెరవేరిందని మీకు అనిపిస్తుందా?
వాస్తవంగా ఇక్కడ గోసంగి వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా ఘోరం. ఎందుకంటే గత ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళ అన్నదాన కార్యక్రమము ఏదో ఒకటి కార్యక్రమం చేస్తానే ఉన్నారు, కానీ వాళ్ళకు ఖచ్చితంగా ఇది ఒక ప్లేస్ అనేది డిసైడ్ లేదు. కాబట్టి నేను ఒకటే కోరుకుంటున్నా, ఏదైతే ఇలా దత్త జయంతి సందర్భంగా గ్రామస్తులకు కానీ V1 channel అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, వాళ్ళకు ఏదైతే మా విలేజ్లో, సాలూర విలేజ్లో ప్రతి గుడి కూడా, ప్రతిదీ కూడా గ్రామ ఏదైతే పెద్దలు అందరు కూర్చొని గ్రామస్తులే దాన్ని నిర్ణయించి ఏదైతే గ్రామం చందా ద్వారా కానీ లేకుంటే వివిధ రాజకీయ
నమస్కారం సార్.
నమస్కారం.
మీ పేరు సార్?
నా పేరు రాజేంద్రగిరి.
సార్, మీకు ఎలా అనిపిస్తుంది సార్?
ఏంటంటే మేడం, ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి ఇప్పుడు మా గోసంగి సంఘం తరపున మాకు దత్ మందిరం గురించి నిర్మాణం గురించి పెద్దలకు అందరికీ అందరూ మేము కోరారు. కానీ వాళ్ళు కూడా చూపించారు, ఒక రెండు మూడు తాట చూపించారు. కానీ కొద్దిగా ఇబ్బందితో వాళ్ళు అది క్యాన్సిల్ అయింది.
ఓకే.
ఇప్పుడు పెద్దలతోని ఇప్పుడు రాజేశ్వర అన్న గారు కానీ, ఇప్పుడు శంకర్ సార్ గారు, ఇక వాళ్ళ అనుమతితో ఇక ఇక్కడ చూపించారు.
నమస్కారం సార్.
స్థలం.
మీ పేరు సార్?
నమస్కారం మేడం. నా పేరు నాగేష్ మేడం.
సార్, చెప్పండి సార్.
ఏదైతే ఇప్పుడు ఈ కుల సంఘాలు ఉన్నారో మా గోసంగి, ప్రతి తాట కూర్చొని లేవటము, వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది అనిపిస్తుంది, మా కులంకి ఇట్లా జరుగుతుంది అనేది మా ఏదైతే ఈ మా ఊరు పెద్దలు కానీ దీని మీద సహకారం పెట్టి అందరూ వీళ్ళకు ఒక న్యాయం చేయాలని.
సార్.
ఏదంటే ఇప్పుడు ఎక్కడ కూర్చున్నాం అక్కడ కూర్చున్నాం లేచి మరి వచ్చి ఇక్కడ వాళ్ళు ఈ కూర్చున్నారు. దీన్ని కూడా అందరూ ఏదంటే ఏకతాటి అయ్యి అందరూ ఆ దత్తాత్రేయ మందిరం అనేది ఒక్కరు కాకుండా అందరికీ సంబంధించిందని దీని మీద అందరూ శ్రద్ధ పెట్టి పనిచేసి వీళ్ళకు ఒక న్యాయం చేయాలని చెప్తున్నాను.
మీకు ఎలా అనిపిస్తుంది మరి? 10 సంవత్సరాల నుంచి వాళ్ళు పోరాడుతున్నారు కదా, గుడి కావాలని.
పోరాడుతున్నారు మేడం. వాళ్ళందరికీ ఏదంటే కులాలుగా చూసి ఆడ వేస్తాం ఈడ వేస్తామని పెద్ద
ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే.
చెప్పండి అమ్మా.
माझं नाव कुसुमबाई. आम्ही 30 वर्ष झालं, 10 वर्षांना जागा मागितलं, जागा आम्हाला भेटली नाही. मग असंच कुठं कुठं असंच अन्नदान केलं वर्षा वर्षाला, तरी जागा दिली नाहीत आम्हाला. मग बुद्धराजेश्वरी वचन दिले होते, त्यांनी वचन पालन केले आमचे, आम्हाला जागा आता
గారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే.
నమస్తే మేడం.
ఎలా అనిపిస్తుంది మరి మీకు?
మాకు ఈ రోజు మంచిగా అనిపిస్తుంది. అంటే మాకు ఇప్పటి దాకా మాకు ఏం గుడి లేకుండా ఏం లేకుండా ఇప్పుడు మాకు స్థలం ఇచ్చిండ్రు. అయితే మాకు కొద్దిగా మంచిగా అనిపిస్తున్నది. స్థలం ఇస్తే సంవత్సరం సంవత్సరంకి వచ్చి మేము ఈడ ఏదైనా పూజ చేసుకొని అన్నదానం చేసుకొని ఇట్లా మంచిగా అనిపిస్తుంది భక్తురాలు.
ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
మీ పేరు మేడం?
అనిత.
చెప్పండి మేడం, మరి ఇక్కడ మీరు గోసంగి సంఘం తరఫున దత్తాత్రేయ నిర్మాణం చేసుకుంటున్నారు కదా, ఆలయ నిర్మాణం ఎలా అనిపిస్తుంది?
మేడం, మేము ఇన్ని రోజులు చాలా ఇట్లా కష్టపడ్డాం, కానీ ఎక్కడ మాకు గుడి గురించి ఎవ్వరు ఇట్లా స్థలం చూపించలేదు. ఈ సంవత్సరం దేవుడు వల్ల ఎంపీటీసీ బుద్ధ రాజేశ్వర్ గారు మాకు వాళ్ళ పంట పండించుకునే పొలాల్లో మాకు దేవుడు గుడి గురించి మాకు స్థలం చూపించి వాళ్ళు పుణ్యం చేసుకున్నారు. ఎందుకంటే మా పోయిన సంవత్సరం మేము దిక్కులేనిలాగా మేము బజార్లో అన్నం తిన్నాం. పోయిన సంవత్సరం మాకు దత్తాత్రేయ గుడి గురించి మాకు ఎవ్వరు స్థలం చూపించలేదు. ఎంత మందికి మేము ఇట్లా బిచ్చం అడిగినట్లు అడిగినాం. ఆ దేవుడి పేరు మీద మేము అడుక్కొని తింటున్నాం.
ప్రతి సంవత్సరం మీరు దత్త జయంతి రోజున అన్నదానం చేస్తారన్నమాట.
అంత ఆత్మ మేము చచ్చిపోతే సమాధానం పిల్లలు.
అయ్యో.
చాలు.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत आमुचा विनायका तू, दैवत आमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन. हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन. हे सुख करता तू दुःख हर्ता बाप्पा विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनांचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार या नगरीचा तू राजा विनायका. राजा विनायका तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.